డీఎస్సీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు నమస్కారం. డీఎస్సీ ఉద్యోగం సాధించాలంటే కనీసం రోజుకి ఎన్ని గంటలు చదవాలి అని, అలాగే టైం టేబుల్ ఏ విధంగా ఉండాలని దాని మీద వీడియో తీయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మిత్రులారా, డీఎస్సీ ప్రిపేర్ అయ్యే మిత్రులారా, రోజుకి ఎన్ని గంటలు చదవాలంటే రోజు కనీసం 15 గంటలు నుండి 17, మ్యాక్సిమం 17 గంటలు చదవాల్సిందే. ఎందుకంటే ఈ హెవీ కాంపిటీషన్ ఫీల్డ్లో మనం ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా ఆ విధంగా చదవాలా. సరే, మన టైం టేబుల్ ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలో చెప్తాను. ఉదయాన్నే 5 గంటలకు మనము నిద్ర లేవాలి. నిద్ర లేచిన వెంటనే 5 నుండి తన యొక్క కాలకృత్యాలు 5 నుండి 5:30 లోపల కంప్లీట్ చేసుకోవాలి. 5:30 నుండి 6:30, 7:30, 8:30, 3 అవర్స్ ఖచ్చితంగా మార్నింగ్ టైము చదవాలి. 8:30 నుండి 9:30 వరకు బ్రేక్ఫాస్ట్ మనం కంప్లీట్ చేసుకోవాలి. 9:30కు మళ్ళీ మనము చదివేదానికి స్టార్ట్ కావాలి. 9:30 నుండి 10:30, 11:30కు, 11:30 వరకు చదివిన తర్వాత 2 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత 15 నిమిషాలు రిలాక్స్ కోసం మెడిటేషన్ కానీ మరియు ఏదైనా కొద్దిగా ఏదైనా స్నాక్స్ కానీ తీసుకోండి. 11:30 అయిపోయిన తర్వాత 11:45 అవుతుంది. 11:45 నుండి 11, 12:45, 1:45 వరకు మళ్ళా 2 అవర్స్ చదవండి. తర్వాత 1:45 నుండి 2:30 వరకు మధ్యాహ్న భోజనం కంప్లీట్ చేయండి. ఆడికి 2:30 నుండి 3 గంటల వరకు రిలాక్స్ అవుతారంటే కొద్దిగా రెస్ట్ తీసుకోండి. మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు, గంటల కొద్దీ నిద్రపోకూడదు. 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు నిద్రపోతుంటారు. అలా నిద్రపోకండి. మహా రిలాక్స్ మెడిటేషన్ రూపంలో కానీ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఒక అర్ధగంట సేపు రిలాక్స్గా అన్నం తిన్న తర్వాత పడుకోవడం కానీ, అటువంటి నిద్ర కొద్దిసేపు వచ్చినా కానీ చాలా డీప్గా రావడం జరుగుతుంది. ఆ డీప్గా రావడం వలన మనము నువ్వు 10 గంటల నిద్రను, 5 గంటల నిద్రను ఒకే ఒక 5 నిమిషాల నిద్రపోయినా కానీ ఆ డీప్ నిద్ర చాలా ఉపయోగపడుతుంది మనకు ప్రిపరేషన్కు. తర్వాత 3 నుండి 4, 5 వరకు 2 అవర్స్ మళ్ళా చదవండి. ఆ 5 తర్వాత 5 నుండి 5:30 వరకు కొద్దిగా ఏదైనా కానీ టీ కానీ కాఫీ కానీ అలవాటు ఉండే వాళ్ళు, లేకపోతే కొద్దిగా రిలాక్స్ అయ్యండి. 5:30 నుండి 6:30, 7:30, 8:30, 8:30 వరకు అంటే 3 అవర్స్, మళ్ళీ 3 అవర్స్ మళ్ళా చదివేదానికి సన్నద్ధం కాండి. 8:30 నుండి 9 వరకు రాత్రి భోజనం కంప్లీట్ చేయండి.
తర్వాత 9 నుండి 10, 11, 11 గంటలకు నిద్రకు ఉపక్రమించండి. 2 అవర్స్. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా డీఎస్సీలో ఉద్యోగం సాధిస్తారు. ఈ టైం టేబుల్ ఖచ్చితంగా ప్రిపేర్ అయినారా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇంటి దగ్గర ఉన్న ముఖ్యంగా గ్రామీణ యువతకు మరియు ఇంటి దగ్గర ఉన్న గృహిణులకు ఈ టైం టేబుల్ చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇంకా కోచింగ్ వెళ్ళని వారికి, కోచింగ్ వెళ్ళేవారు ఆల్రెడీ ఉదయం నుండి రాత్రి 8 వరకు కోచింగ్ సెంటర్లోనే ఉంటారు కాబట్టి నైటు 11 నుండి ఉదయం 5 గంటలకు లేచి మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. మిత్రులారా, ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. డీఎస్సీ సంబంధించిన మంచి మంచి వీడియోలు మన ఛానల్లో పొందుపరిచాను కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోలు చూడవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీకోసం మీ వీర రమేష్. Thank you.